INQUILAB TV prime time news కి స్వాగతం. రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో గోదావరిఖని పట్టణ ప్రధాన చౌరస్తాలో మే ఒకటవ తేదీన ప్రారంభమైన ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం శుక్రవారం ముప్పై రోజుకు చేరుకుంది. రామగుండం రిక్రియేషన్ క్లబ్ సభ్యులు, తెలంగాణ ఆర్యవైశ్య విద్యావంతుల వేదిక ప్రధాన కార్యదర్శి, పెద్దపల్లి జిల్లా ఆవోపా అధ్యక్షుడు, గోదావరిఖని పట్టణ ఆర్యవైశ్య సంఘం డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ కొమురవెల్లి సుధాకర్ అరుణ దంపతుల పెళ్లి రోజు సందర్భంగా నేడు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ నాయకురాలు సోమారపు లావణ్య అరుణ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాతపల్లి ఎల్లయ్య, మాజీ కార్పొరేటర్ బాల రాజ్ కుమార్, రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఉపాధ్యక్షుడు పుప్పాల విక్రమసింహారావు, జాయింట్ సెక్రటరీ చెరుకు బుచ్చిరెడ్డి, ఆర్గనైజింగ్ సెక్రటరీ సీనియర్ జర్నలిస్ట్ జీవన్ బాబు నిట్టూరి, సభ్యులు గొర్ల చెన్నారెడ్డి, బళ్ళు చంద్రప్రకాష్ గుప్తా, చిట్టిమల్ల కిషోర్, చింతకింది కృష్ణ, ఆర్యవైశ్య సంఘం నాయకులు చీదురాల రవీందర్, కేశెట్టి శ్రీరాములు, కొమరవెల్లి లింగమూర్తి, కేశెట్టి లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
మరి ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు.
నిన్న అది రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో గత నెల రోజుల నుంచి కూడా మరి ఈ ఎండాకాలం రీత్యా మరి చ- మజ్జిగ పంపిణీ అనేది చౌరస్తాలో మరి ఈరోజు కొమరవెల్లి సుధాకర్ లింగమూర్తి మరియు ఇతర మరి సహాయకుల ఆధ్వర్యంలో మరి చల్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి వీరికి ప్రజల యొక్క ఆశీర్వాదాలు ఉండాలని, అదేవిధంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు గోదావరిఖనిలో మరి మారుమూల ఏదైతే కార్నర్స్ లో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలను చేపట్టాలని కోరుకుంటూ మరి ఎల్లవేళలా వారికి దేవుడి ఆశీస్సులు ఉండాలని ఈ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు మరియు ఆ, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
క్లబ్ ఆధ్వర్యంలో సుధాకర్ అరుణ గారుల పెళ్లి రోజు సందర్భంగా వారి యొక్క సౌజన్యంతో మరి ఈ యొక్క మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దాదాపు గత ముప్పై రోజుల నుంచి వెళ్ళి నిర్విరామంగా మరి రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ మజ్జిగ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భాగంగా మరి క్లబ్బు సభ్యులందరూ ఎంతో ఓపికతోటి మరి అందరికీ ఈ దాహార్తిని తీర్చే విధంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి రాబోయే రోజులలో కూడా మరిన్ని కార్యక్రమాలు చేసి రిక్రియేషన్ క్లబ్ ఈ పారిశ్రామిక ప్రాంతంలోనే ఒక ఆదర్శమైనటువంటి ఒక క్లబ్గా ఇది రూపొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి సుధాకర్ అరుణ దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలలో పాల్గొని వాళ్ళు ముందుండాలని కోరుకుంటున్నాను.
సుధాకర్ అరుణ దంపతులకు ఈరోజు ప్రత్యేకంగా పెళ్లి మ్యారేజ్ శుభాకాంక్ష తెలియజేస్తా ఉన్నా. ఇటువంటి స్వచ్ఛందంగా పేద ప్రజలకు లేక మండుతున్నటువంటి ఎండల్లో దాహం తీర్చడం కోసం స్వచ్ఛందంగా ఈ యొక్క సల్లా మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి పెట్టినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా నిరంతరం కొనసాగించి దేవుడు వాళ్లకు ఆయుష్ ఆరోగ్యాలు నూరేళ్లు ప్రసాదించాలని కూడా భగవంతుని కోరుతూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు తీసుకెళ్లాలని రిక్రియేషన్ క్లబ్ వారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ కోరుతా ఉన్నాం.
వైస్ ప్రెసిడెంట్గా రామగుండం ఈ మే మంత్ మాసంలో దగదగ లాడే ఎండల మధ్యలో రకరకాల కార్మికులు, కర్షకులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిపోయే వాళ్ళకు చాలా కష్టమవుతుందని గమనించి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పటికి ముప్పై రోజులు దిగ్విజయంగా జరిగింది. ఎవ్రీ వాల్ ఎవ్రీ ఆర్గనైజేషన్ వాళ్ళు వివిధ కోణాల్లో ఎంచుకొని వాళ్ళ వాళ్ళ డెవలప్మెంట్ చేయాలని ప్రార్థిస్తున్నాను. ఇది మాకు గర్వకారణంగా అనిపిస్తుంది రిక్రియేషన్ తరఫున. ఇవాళ కొమరవెల్లి సుధాకర్ గారి దంపతులకు, వాళ్ళ పుణ్య దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
INQUILAB T V వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.